జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాంభర్తారం ధాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. అంటే పన్నెండు రాశుల వారికి నవగ్రహాలు వివిధ రాశుల్లో సంచరించినప్పుడు వారిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురువు, రాహు, కేతువుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశుల్లో సంచరించే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్ట శని అని, ఎనిమిదవ స్థానంలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలాల్లో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యం లేకపోవడం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడతాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు, ఏడు, పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంగా ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలు తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన వైవాహిక సంతృప్తి, లాభాదులను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నప్పుడు ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం అనే ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడ నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహుకేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని గురు రాహుకేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. మాస గోచార ఫలితాలు. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి కుజ శుక్ర బుధ గ్రహాలను సంప్రదించడం గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు ఆరు పది పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతున్నాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు ఆరు పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలు కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు ఏడు ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో పరిగణనలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది.
పెట్టుబడులు ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరకమైన చైతన్యం తగ్గిపోయే సూచనలున్నాయి. కొంత బలహీనమైన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. ఇక శుక్రుడు శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బందులు పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శారీరక శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రము లోపమైనది. అంటే మిగతా స్థానాల్లో శుక్రుడు శుభ ఫలితాలను ఇస్తాడు. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది.
కన్యారాశి వారికి రవి ఫలితాలు. కన్యారాశి వారికి రవి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు మూడవ స్థానంలోను, డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో వాద ప్రతివాదాలలో పోటీల్లో విజయం సాధిస్తారు. కమ్యూనికేషన్కి సంబంధించిన రంగాల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సంతానానికి, సోదరులకు మంచిది కాదు. మూడవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో మూడవ స్థానానికి వేరే స్థానం తొమ్మిదిలో గురువు యొక్క సంచారం వల్ల, అంటే అందులో తొమ్మిదవ స్థానంలో పాపగ్రహాలు సంచరిస్తే చెడు ఫలితాలు ఉంటాయి. కానీ ఈ గురుడు శుభగ్రహం కాబట్టి సంపూర్ణమైన శుభగ్రహం వల్ల, శుభుడి యొక్క వేద వల్ల వృత్తులలో ధనలాభము, వ్యాపార లాభము, బంధుమిత్రులతో సుఖజీవనము, కొత్త కొత్త ప్రయత్నాలు అనుకూలించడం, దేహారోగ్యం వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు నాలుగవ స్థానంలో సంచరించే సమయంలో బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు, దూర సంచారం, శారీరక మానసిక మానసికంగా బాలేకపోవడం లాంటివి జరుగుతాయి. ఇక కన్యారాశి వారికి కుజుడు ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారి కుజుడు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి పదకొండవ రాశిలో సంచరించే కాలంలో అన్ని శుభ ఫలితాలే ఎదురు చూడవచ్చు. ఆర్థిక విషయాలు కుదుటపడటమే కాకుండా ధనాదాయం అనేది బాగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కుదుట పడతారు. అనుకున్నవి సాధిస్తారు. వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. దూర ప్రయాణాల ద్వారా లాభం అనేది చేకూరుతుంది. అన్ని సౌకర్యాలతో పాటుగా సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తులు సమకూరుస్తారు. ఈ స్థానం కుజుడికి నీచ స్థానం కా కావడం వల్ల మరీ అంత ఎక్కువగా శుభ ఫలితాలు అనేవి ఉండకపోవచ్చు. ఇక కన్యారాశి వారికి బుధుడిచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి బుధుడు మూడవ ఇంట సంచారం చేస్తున్నాడు. బుధుడు జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో ధైర్య సాహసాలు అనేవి సన్నగిలుతాయి. అధికారుల అనాదరణకు అనాదరణకు ఆగ్రహానికి గురి అవుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఉండవు. వృధా ఖర్చులుంటాయి. చెడు వ్యసనాలకు లోనవుతారు. ఆస్తి అనేది కరిగిపోవచ్చు. ఇక కన్యారాశి వారి గురుడిచ్చే ఫలితాలు. కన్యారాశి వారి గురుడు తొమ్మిదవ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి తొమ్మిదవ రాశిలో సంచరించే కాలంలో ఉద్యోగంలో, వ్యాపారాదుల్లో, వివిధ రకాలైన వృత్తుల్లో రాణింపు అనేది ఉంటుంది. ధనాదాయం బాగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు అంది వస్తాయి. విద్యార్థులతో పాటుగా ధన సంపాదనలో ఎలాంటి లోట్లుండవు. అన్ని విధాలుగా కష్ట నష్టాలు తొలగి సుఖశాంతులతో హాయిగా ఉంటారు. ఇందులో అతి తక్కువగా శుభ ఫలితాలు మాత్రమే జరుగుతాయి. కారణం ఏంటంటే గురుడికి ఈ క్షేత్రం అనేది శత్రుక్షేత్రం కావడం వల్ల. ఇక కన్యారాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి శుక్రుడు డిసెంబర్ మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానం మరియు ఇది మిత్రక్షేత్రంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి ఐదవ రాశిలో సంచరించే కాలంలో మంచి సంతాన ప్రాప్తి ఉంటుంది. సంఘంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. విద్యా వైజ్ఞానిక రంగాల్లో మంచి ప్రావీణ్యత, పేరు ప్రతిష్టలు కలుగుతాయి. అన్ని రంగాల్లో నైపుణ్యం అని ప్రదర్శిస్తారు. శారీరక సుఖం అనేది లభిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు అంది వస్తాయి.
ఇక కన్యారాశి వారికి శని ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి శని ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఆరవ రాశిలో శని సంచరించే కాలం శుభఫలదాయకమని చెప్పవచ్చు. నానావిధ ధనాదాయం ఉంటుంది. సుఖభోజనము, సుఖమయ జీవితం ఉంటుంది. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సౌకర్యాలన్నీ సమకూరుతాయి. బంధుమిత్రుల సహకారం అనేది లభిస్తుంది. అన్నీ ఊహించినట్టుగానే జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఇక కన్యారాశి వారికి రాహు ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారికి రాహు ఏడవ ఇంట సంచరిస్తున్నాడు. ఈ స్థానంలో రాహుకేతులు వ్యతిరేక ఫలాదులు అందిస్తారు. కొంచెం స్వల్ప అనుకూల ఫలితాలు కూడా ఇవ్వవచ్చు. వ్యాధి, స్వల్ప ధనా ధనాధార్యులు ధనము లభ్యమవుతాయి. స్వల్ప స్వల్పంగా కుటుంబ కలహాలు, అనాలోచిత చర్యలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. ఇక కన్యారాశి వారి కేతువు ఇచ్చే ఫలితాలు. కన్యారాశి వారి కేతువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించే కాలం ప్రతికూల ఫలదాతలు. దేశ సంచారం, కలహాలు, రోగం, నష్టం, ఇబ్బందులు, భార్యాపుత్రులతో వివాదాలు వంటి కష్ట నష్టాలు కలిగే అవకాశం ఉంది. జై శ్రీమన్నారాయణ.